మామూలుగా అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి టవర్ ఉంది చూడండి, టవర్కి వాల్ కనిపిస్తుంది చిన్నది వైట్ వాల్.
कितना हूँ तो कितना हूँ लाए तो आनंद
అది ఆడ ఆల్రెడీ గోడ కట్టడం ఫెన్సింగ్, అంటే పెన్నాకి ఆ లైన్ తీసుకుంటే బాగా ఇటు లోపలికి వస్తుంది.
लाए तो आनंद।
ఇందాక.
ప్రజా చైతన్య యాత్రలను వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సే, వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సే. పరిష్కరించాలి డ్రైనేజీ సమస్యను వెంటనే, పరిష్కరించాలి డ్రైనేజీ సమస్యను వెంటనే, పరిష్కరించాలి దోమల సమస్యను. సురక్షితమైన మంచి నీళ్లు ఇవ్వాలి, అన్ని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలి, అన్ని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు. జయప్రదం చేయండి సిపిఎం ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయండి సిపిఎం ప్రజా చైతన్య యాత్రలను. ప్రజా సమస్యల పరిష్కారం.
నాకు మీ డిపార్ట్మెంటే కదా, వీళ్ళు కట్టడానికి వాళ్ళ కన్వీనియంట్ కోసం ఇక్కడ నీళ్ళు కట్టంగా కట్టేసేసారు యువతల వైపు.
డ్రైనేజ్
డ్రైనేజ్ నీళ్ళని నిలబడిపోయినాయి, విపరీతంగా దోమలు ఉన్నాయి. దాన్ని తీయించేసి మీరు కట్ట వేసుకుంటే వేసుకోండి, కానీ పైప్ లైన్ పెట్టి నీళ్లు బయటికి పోయే మార్గం చేయండి. లేదంటే మొత్తం కట్టనే పగలగొడతారు, ఇక్కడ పని కూడా ఆపేస్తారు మన వాళ్ళు. ఈరోజు చాలా మంది వచ్చారు, వందల మంది వచ్చేసారు. ఎప్పుడు లోపల చేస్తారు? ముందు ఈ పని చేయండి, ఆ పని కన్నా ఈ పని ఇచ్చి పైప్ లైన్ అవుట్ లైట్ ఇచ్చి ఆ తర్వాత పని చేసుకోండి. రిటైనింగ్ వాళ్ళు మంచిదే, కానీ వీళ్ళకి ఇబ్బంది కలగకూడదు కదా.
పోసుకుపోయింది కదా, దానికి మట్టి మేము చాలా సార్లు చెప్పాము.
అవి కూడా రేపు వచ్చినప్పుడు అవి కూడా చెప్పేద్దాం.
ఆ మట్టి ఎత్తి కొంచెం ఆడేస్తే మీరు చూడండి
సరే, అదే మీ ఇల్లు కదా.
ఇల్లే.
ఓకే, యాక్చువల్గా మీరు పార్టీ మెంబరు కదా, నువ్వు లీడ్ చేయాలి. ఇటువంటి ఆయనకి చెప్పకూడదు. వార్డు మెంబర్లు, వార్డు జనాన్ని,
అంటే అందరినీ తీసుకొచ్చి ముందే పని ఆపేసి, రే మాకు అది చేయకపోతే నీ పని జరగదేడా.
మహిళలందరినీ గోడగట్టి చిటికేసి చేయించాలి. మీరు ఆడవాళ్ళు వచ్చి నిలబడ్డానికి వణికిపోతారు ఇప్పుడు. రేపు చూద్దామమ్మా. మీరు అడ్డం తిరిగి మాట్లాడండి.
నాగేశ్వరరావు చెప్తాడు, పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టాలి, తర్వాత కాంట్రాక్టర్ అధికారులతో వాళ్ళు.
కూడా ఇవ్వండి, వాళ్ళు కూడా రమ్మని, రమ్మనమని వాళ్ళు ఎదురుగా ఎలా ఉన్నారమ్మా?
ఓకేనా?
అంటే పన్నులు ఛార్జీలు అన్నీ బాగున్నాయా?
ఇంటి పన్నులు, కరెంట్ ఛార్జీలు
కరెంట్ ఛార్జీలు మీటర్ ఉందా దీనికి? ఇక్కడ మీటర్ ఉందమ్మా మీకు?
उठा पड़े तुम्हें उठा उठ सकते हैं?
బాడీకి తీసుకున్నారా? ఎంత వస్తుంది కరెంటు బిల్లు? బాగలేదా?
కరెంట్ బిల్లు లేదు. ఓకే ఓకే, కూర్చోండి.
ఎవరు కడతారు? వాళ్ళకి ఎంత వస్తుంది? మీకు తెలియదు. దీని వరకు మీరు అద్దెకు తీసుకున్నారు, ఆ ఇల్లు మీది కాదు.
చూడండి అన్న, చేతికి చూడండి ఒకసారి, ఆ నీళ్లు వాడటం ఆ చేతికి చూడండి, ఆయన చేతికి.
ఎంతమ్మా?
అలర్జీలు.
వాళ్ళు నిన్న బేరానికి వచ్చారు. ఇంత మేము ఖాళీ చేస్తే దానికి అమౌంట్ కట్టిస్తాం అది అది లేదని చెప్పి మనం.
ముందు అమౌంట్ నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి, పరిహారం ఇవ్వాలి, ఆ తర్వాత లేపేయాలి. ఏమి లేకుండా ఎట్లా లేపేస్తారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు.
పేదోళ్ళ ఇల్లు ఏమి చేయలేరని పేదోళ్ళ ఇల్లు ఏం చేయలేరు.
అంతే, ఎవరు కూడా లేదు. బాగా ఈ ఒడ్డున పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కట్టేయమని దమ్ముంటే వాళ్ళని. చంద్రబాబు నాయుడు ఇల్లే నది ఒడ్డున ఉందమ్మా, పర్మిషన్ లేదు. చంద్రబాబు నాయుడు ఇల్లు ఉంది, దమ్ముంటే అది పగలు కొట్టి అక్కడికి రమ్మని చెప్పి అనండి. మీరు ధైర్యంగా మాట్లాడండి. 12 సంవత్సరాలుగా భగత్ సింగ్ కాలనీలో ప్రజలు ఇక్కడ అత్యంత నిరుపేదలు, చిన్న చిన్న ఇంటి పనులు చేసుకొని వచ్చి రాని ఆదాయంతో బతికేటువంటి పేదవాళ్ళు ఉన్న నివాసించే ప్రాంతంలో ఈ 12 ఏళ్లలో కనీస సౌకర్యాలు కూడా ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కల్పించలేదు. పైగా ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు నీళ్ల పన్ను కట్టండి, లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్ కట్టండి, కరెంటు బిల్లులు పాత బకాయిలు ఉన్నాయి లేని అన్నీ యాడ్ చేసి 200 రూపాయల బిల్లు అయితే 700 800 బిల్లు చేసేసి అవన్నీ కట్టాలి, లేకపోతే కనెక్షన్ తీసేస్తామని ఇక్కడ మహిళల్ని పేదవాళ్ళని బెదిరిస్తున్నారు. ఇటువంటి బెదిరింపులు చెల్లవు. ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నారాయణ గారు వీళ్ళందరూ కూడా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ నెల్లూరు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ నెల్లూరు యొక్క భాగోతం ఏంటో ఈ పేట చూసి తెలుస్తుంది. ఇక్కడ మురికి, దోమలు, ఇక్కడ తాగే మంచినీళ్ళు లేవు. వాళ్ళందరికీ కూడా కురుపు వ్యాధులు, చర్మ వ్యాధులు వచ్చి ఎలర్జీ సోకి బాధపడుతున్నటువంటి పరిస్థితి. సిగ్గుపడాలి. మీరు బలవంతంగా 160 టీములు ఈ నగరంలో వేసి ఈ ఇంటి పన్ను, నీటి పన్ను వసూలు చేస్తూ ఉంటే ఇది చల్లదు. ఎందుకంటే గత కాలం 2014-19 మధ్య నారాయణ పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని అడగకుండానే, ఎవరు అప్లై చేయకుండానే ఇంటింటి కొళాయి వేశారు. ఆ రోజు ఫ్రీ అని చెప్పారు. ఆ తర్వాత జలజీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్నాం, రోజు పేపర్లో బోరా వాయిస్తున్నారు. ఇప్పుడు మాత్రం వచ్చి ఒక్కొక్కళ్ళు 1200, 1500, 2000 బిల్లులు కట్టాలని నోటీసులు ఇచ్చి ఇవ్వకపోతే కట్ చేస్తామంటున్నారు. ఎవరు అడిగారు మిమ్మల్ని? ఉచిత పథకాలను ప్రచారం చేసుకొని జనం నెత్తి మీద వేసి చేస్తారా? మీరు ముందు మంచినీళ్ళు సప్లై చేసి ఈ మురికి తొలగించి దోమలు నివారించి, దోమలు లేని నెల్లూరు నారాయణ స్లోగను, దోమలు లేకుండా నెల్లూరు నిర్మించి అప్పుడు రండి, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టండి, నేల ట్యాక్స్ కట్టండి, ఇంకోటి రండి. ప్రజలు కనీసం అర్థం చేసుకుంటారు. కానీ ఈరోజు ఏ సౌకర్యం ఇవ్వకుండా మీరు డబ్బులు కట్టండి అని చెప్పి నెత్తి మీద వచ్చి కూర్చోవటం, పైగా ఇప్పుడు రిటైనింగ్ వాళ్ళు కడుతూ అలైన్మెంట్ మార్చి ఇక్కడ ఉన్నటువంటి చర్చిని, ఇళ్ళని, పేదవాళ్ళు నివసించేటువంటి ఇళ్ళని అందరినీ పగలగొట్టేస్తారు. ఎటువంటి నోటీసు లేదు. ఎవరిచ్చారు మీకు అధికారం ఏ రకంగా పగలగొట్టడానికి? వాళ్ళు ఎక్కడ పోయి దిక్కు, ఎక్కడ తలదాచుకోవాలి? మీకు ఏమన్నా కనీసం మానవ విలువలు ఉన్నాయని అడుగుతున్నాను. ఆ పైన మురికి, విపరీతంగా మురికి ఉంటే రిటర్నింగ్ వాళ్ళ కోసం మురికి అడ్డంగా కట్టేశారు. అక్కడ మురికి వచ్చే దోమలు విపరీతంగా వస్తున్నాయి. జనం అసలు నిద్ర కూడా పోలేని పరిస్థితి. ఆ కట్ట ఎందుకు వేస్తారు? కనీసం మీకు ఇంగిత జ్ఞానం ఉందని అడుగుతున్నాను. నీళ్ళకి అడ్డంగా, మురికి నీళ్ళకి అడ్డంగా కట్టేస్తారు ఎవరన్నా పైప్ లైన్? మేము మాట్లాడాము ఏఈ గారితో. ఆయన రేపు సాయంత్రం లోపల కట్ట తీసి ఆ నీళ్ళನ್ನು కూడా పోయేటట్టు పైప్ లైన్ ఏర్పాటు చేస్తా ఉన్నాడు. ఏర్పాటు చేయకపోతే మొత్తం పగలగొడతాం దాన్ని, ఆ కట్టని. ఆ తర్వాత రిటైనింగ్ వాళ్ళని కూడా అడ్డుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రకమైన తప్పుడు కాంట్రాక్టర్లకు మేలు చేసేందుకు రిటైనింగ్ వాళ్ళు, ప్రజలకు మేలు చేయటానికే? సరైనటువంటి ప్రణాళిక కూడా రిటైనింగ్ వాళ్ళకి లేదు. ఆ తర్వాత ఏదైనా అయితే ఎవరు బాధ్యులు? అందుకని ఈ రకమైనటువంటి తప్పుడు విధానాలు కాదు, ప్రజలకు మేలు చేసే విధానాలు చేయండి. మేము ఈ స్థానిక సమస్యల మీద మురుగునీరు, దోమలు, ఈ మంచినీళ్ళు, కరెంటు బిల్లులు, ఆస్తి పన్ను ఈ పెంపుదలకు వ్యతిరేకంగా వారం రోజుల్లో ఇక్కడ సచివాలయాల దగ్గర, మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా ప్రజలందరినీ సమీకరించి ధర్నాలు, ఆందోళన చేస్తాం. అప్పటికే ప్రభుత్వం స్పందించకపోతే, ఈ లోపల స్పందిస్తే మంచిది, ఆందోళన తర్వాత కూడా స్పందించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.